Hi friends, welcome to JCR wonders. Andhra Pradesh kimberlite ప్రాంతాలు. మొదటి వీడియోలో అనంతపూర్ జిల్లాలోని vajrakarur ముఖ్యమైన కింబర్లైట్ ప్రాంతమని మీకు ఆల్రెడీ వివరించాను. ఇప్పుడు మనం మహబూబ్ నగర్, కర్నూలు, గద్వాల్, కడప జిల్లాల్లోని ప్రాంతాలు మనం చూడబోతున్నాం. ఎక్కడెక్కడ అనేవి ఆ ప్లేస్ అన్ని వివరిస్తాను క్లియర్గా మీకు. ఖచ్చితంగా మీరు ఈ వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి, ఎందుకంటే మనకు ఆ ఏరియాలు అనేది జస్ట్ మనకు ఒక ఐడియా అంచనా రావాలన్నమాట. ఎందుకంటే కింబర్లైట్ ప్రాంతాల్లోనే ఈ డైమండ్స్, raw diamonds అనేటివి ఉంటాయన్నమాట కింబర్లైట్ ప్రాంతాలు. ఇంకా వేరే చోట ఎక్కడ పోయినా కానీ ఇలాంటి సూది ముక్కరాళ్ళు అంటే క్రిస్టల్స్ అనేటివి లభిస్తూ ఉంటాయి మీకు. డైమండ్స్ అనేటివి లభించవు, ఓన్లీ కింబర్లైట్ ప్రాంతాల్లోనే raw diamonds లభిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మొదటగా మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువగా ప్రాంతం కింబర్లైట్ అనేది పైప్ లైన్ సిద్దనపల్లి గ్రామంలో ఈ పైప్ లైన్ అనేది కనుగొన్నారు. ఇది మనకు జియోలాజికల్ సర్వేలో తెలియడం జరిగింది. కర్నూలు ప్రాంతానికి వస్తే, కర్నూలు జిల్లా ప్రాంతానికి వస్తే ఇంకా అందరికీ తెలిసినదే jonnagiri. ముఖ్యంగా ఈ ప్రాంతం చాలా ప్రసిద్ధిగాంచినది jonnagiri. దొరికినవి మహా అంటే రీసెంట్గా ఒక 2-3 ఏళ్లలో ఒక 10-20 డైమండ్లు దొరికినా కానీ ఈ ప్రాంతం చాలా ప్రసిద్ధిగాంచినది jonnagiri. jonnagiri తర్వాత తుంగభద్ర నది ప్రాంతం అన్నమాట. తర్వాత అలాగే కర్నూలు జిల్లాలో తుగ్గలి, మద్దికెర, పగిడిరాయి, పెరవలి, అగ్రహారం, హంప, యాడవలి ఈ ఏరియాలో అంతయు ఈ కింబర్లైట్ అనేది ఎక్కువగా ప్రవహించి ఉంది భూగర్భంలో. అది కర్నూలు. ఇప్పుడు గద్వాల విషయానికి వస్తే 3 ప్రాంతాల్లో కనుగొనబడ్డారు. రీసెంట్గా 3 ప్రాంతాల్లో కనుగొనబడ్డాయి. ఏవి? కింబర్లైట్ పైప్ లైన్స్ అనేటివి. ఆ ప్రాంతాలు ఏవో ఇంకా క్లారిటీ రాలేదు. క్లారిటీ వచ్చాక మీకు ఖచ్చితంగా తెలియజేయడం జరుగుతుంది. కడప ప్రాంతంలో పెన్నా నది పరిసర ప్రాంతాలు, పెన్నా నది పారే పరిసర ప్రాంతాల్లో ఈ కడప ప్రాంతంలో పెన్నా నది పరిసర ప్రాంతం, ముఖ్యంగా చెన్నూరు పరిసర ప్రాంతాల్లో ఉప్పలూరు ఆరు ఉప్పరపల్లి ఒక ఏరియా ఉంది. అక్కడ వజ్రాల గనులు ఉన్నాయని కడపలో ఈ జియోలాజికల్ సర్వే నిర్వహించారు. ఈ వజ్రాల గనులు కడప ప్రాంతంలో పెన్నా నది అంటే మీరు జమ్మలమడుగు ఐడియా ఉంటుంది. జమ్మలమడుగు గండికోట ప్రాంతం నుంచి ఈ పెన్నా నది అనేది ప్రవహిస్తూ వెళ్తుంది. అక్కడ నుంచి దాదాపుగా చెన్నూరు ప్రాంతం నుండి వెళ్తుంది. అలాగే ఆ ఏరియాల్లో ఈ వజ్రాల గనులు ఉన్నాయని జియోలాజికల్ సర్వే నిర్వహించారు. నిర్వహించి ఆ ప్రాంతంలో ఈ కింబర్లైట్ పైప్ లైన్ అనేది వెళ్ళిందని చెప్పారనమాట.
అందుకే గుర్తుంచుకోండి, మహబూబ్ నగర్లో సిద్దనపల్లి గ్రామంలో, కర్నూలులో jonnagiri, తుగ్గలి, మద్దికెర, పగిడిరాయి, పెరవలి, అగ్రహారం, హంప, యాడవలి, గద్వాల్లో 3 ప్రాంతాల్లో రీసెంట్గా కనుగొన్నారు. అది ఇంకా నేమ్స్ అయితే మనకు తెలియదు, ఏ ఆర్టికల్ ఇంకా నేమ్స్ అయితే చూపించలేదు ఆర్టికల్స్లలో. కడపలో మాత్రం చాలా ఏండ్ల క్రిందటే పెన్నా నది పరిసర ప్రాంతాల్లో ఈ వజ్రాల గనులు ఉన్నాయని జియోలాజికల్ సర్వే నిర్వహించారు. ముఖ్యంగా చెన్నూరు పరిసర ప్రాంతాల్లో అక్కడ ఈ వజ్రాల గనులు, కింబర్లైట్ అనేటివి ఉన్నాయని తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఎంతో కష్టపడి ఆర్టికల్స్ అన్నీ నేను చదివి మీకు ఈ వివరణ అనేది తీసుకొచ్చాను. మన JCR WONDERS ఛానల్కి ఎంతో ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తర్వాత ఇంకా మరికొన్ని అద్భుతమైన వీడియోస్తో అద్భుతమైన diamond హంటింగ్ ఏరియాల్లో మీకు చూపించడం జరుగుతుంది. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Your JCR wonders.